హాయ్, నమస్తే and welcome to my channel అంతా తేలికే. ఈ రోజు వీడియో ఏంటో చెప్పుకోండి. దేవుని చూసినప్పుడే మీకు అనిపిస్తూ ఉంటుంది, ఈ రోజు మంగళవారం, మన హనుమాన్ డే. ఈ రోజు క్లాత్ రెడీ, వాటర్ రెడీ, బొట్టు రెడీ అండ్ మన దేవుడు కూడా రెడీ. ఇంకెందుకు ఆలస్యం, మన దేవుణ్ణి నీట్గా తుడుచుకొని మనం బొట్లు పెడదాము. నా లాస్ట్ వీడియోలో చెప్పినట్టు మీకు నేను ఇలా పైన పెట్టుకుంటున్నానండి పటాన్ని, సౌకర్యం లేదు కాబట్టి ఇలా పెట్టుకున్నాను. ఇలా ఎందుకు పెట్టుకున్నాను, ఏంటి కారణాలు అని మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఫస్ట్ వీడియో చూసేయండి, దాంట్లో నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, ఇంకెక్కడ ఆలస్యం చేయకుండా మనం దేవుణ్ణి కిందకి దించుకొని తుడుచుకొని బొట్లు పెట్టుకుందాము. ఇదిగోండి, దేవుణ్ణి దించాను కిందకి. చూడండి ఎంత బాగున్నారు. ఇది లాస్ట్ వీక్ పెట్టింది. అమ్మో, మా పాప కూడా వచ్చింది, హెల్ప్ చేస్తుంది. ఇలా కుదిరిన ప్రతి మంగళవారం చేసుకుంటానండి. అండ్ ఇదిగోండి మన హనుమాన్, వాటర్ రెడీ, మన బొట్టు రెడీ. అండ్ దీంట్లోనే మన హనుమాన్ని నేను పెట్టుకునేది. సో ఇంకెక్కడ ఆలస్యం చేయకుండా నేను దేవుని తుడిచేసుకుంటాను. అండ్ నేను ఫోన్ పక్కన పెడుతున్నాను దేవుని తుడిచేటప్పుడు, ఎందుకులే అనని. 2 minutes లో కలుద్దాం. అండ్ చూడండి మన దేవుని తుడిచాక, అండ్ చూడండి బొట్టు ఎంత బాగుందో. దేవుడికి బొట్లు పెట్టాక మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. ఇదిగోండి పెట్టేశాను బొట్లు. వావ్, ఎంత బాగుందో కదా, చాలా నిండుగా అనిపిస్తుంది ఇలా పెద్దగా బొట్లు పెట్టేసరికి. వావ్, నాకు చాలా అంటే చాలా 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 హ్యాపీగా ఉంది చూస్తుంటే. ఏం చెప్పుకుంటాం మనం, దేవుడికి thank you చెప్పుకోవాలి చేసుకోవడానికి టైం ఇచ్చినందుకు, ఓపిక ఇచ్చినందుకు. ఓకే, ఇంకెక్కడ ఆలస్యం చేయకుండా దేవుణ్ణి మనం మళ్ళీ పైన పెట్టుకుందాము. పెట్టుకొని ఇంకా నేను నా సుందరాకాండ అండ్ హనుమాన్ చాలీసా చదువుకుంటాను. ఎందుకైనా మంచిది ఈ గ్లాస్ నేను పైనే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మా పాప నా చుట్టూనే తిరుగుతూ ఉంది. <laughs> అంటే కదిలిచ్చిద్దని కాదు, అఫ్ కోర్స్ <laughs> కదిలిచ్చిద్దనే లేండి. మామూలుగా అయితే నేను చిన్న బొట్లే పెట్టేదాన్ని, ఏమో మరి తెలియకుండా పెద్దవి పెట్టాను. చాలా బాగుంది అసలు చూడ్డానికి. మా పాప కూడా అవునంటుంది. ఓకే, హనుమాన్ చాలీసా అండ్ సుందరాకాండ చదివి అయిపోయిన తర్వాత వస్తాను మీ దగ్గరికి. అండ్ అయిపోయిందండి, చదివేశాను సుందరాకాండ అండ్ హనుమాన్ చాలీసా. అండ్ అయిపోయినప్పుడు దేవుడు చూశాను, ఆరిపోయాయి బొట్లు. చూడండి, ఆరిపోయిన తర్వాత ఇంకా ఎంత బాగుందో, మొత్తం పటం చాలా బాగుంది. ఈ గ్లాస్ తీసుకెళ్లి ఇంకా వాష్ చేసి నెక్స్ట్ వీక్ కి రెడీగా ఉంచుతాను. అండ్ మేము పూజ చేసుకున్నాం కదా, మా పాపకు బొట్టు పెట్టాను చూడండి. <laughs> క్యూట్ ఇది, బొట్టు పెట్టుకొని బుజ్జితల్లి లాగా భలే ఉంది. <laughs> అంటే నార్మల్ గానే పెడదాం అనుకున్నాను, కుదరలేదు, తను కదిలింది. చాలా పెద్దగా వచ్చేసింది కదా టెడ్డీ రానిది. ఇంతేనండి ఈ రోజు video. Thanks for watching, bye bye. అమ్మో ఎల్లవమ్మ అంటున్నాడు. Okay, compromise.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టిన వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్లో రావాలంటే బెల్ ఐకాన్ నొక్కండి. నలుగురికి చేరేలా మా ఛానల్ను షేర్ చేయండి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.